విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే Pension కట్. కేంద్ర ఉద్యోగులపై bjp మార్క్ మరో దాడి. విధుల్లో అలసత్వం వహించిన ఉద్యోగులకు Pension, gratuity నిలిపివేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు Pension gratuity సంబంధించిన 7వ వేతన సంఘం రూల్స్ ను మార్చి కొత్త రూల్స్ ను తీసుకువచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ విడుదల చేసిన ప్రభుత్వం పనిలో పారదర్శకత కోసం ఈ నిబంధనల్లో మార్పులు చేసింది. విధుల్లో ఎక్కడా అలసత్వం వహించకుండా పనిచేయాలని ఉద్యోగులకు వార్నింగ్ ఇచ్చింది. కేంద్రం తీసుకువచ్చిన నిబంధనలను ఉద్యోగులు పట్టించుకోకపోతే Pension గ్రాట్యుటీపై చాలా ప్రభావం పడుతుంది. ఏ ఉద్యోగస్తుడైన పనిలో నిర్లక్ష్యం వహిస్తే పదవీ విరమణ తర్వాత Pension, గ్రాట్యుటీని నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ ఉత్తర్వులు కేంద్ర ఉద్యోగులకు వర్తిస్తుందని తెలిపింది. భవిష్యత్తులో రాష్ట్రాలు కూడా దీనిని అమలు చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే పలు bjp పాలిత రాష్ట్రాలు కూడా ఈ దిశగా సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. నోటిఫికేషన్లో ఇలా ఉంది. Central civil services pension rules 2021 కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. సిసిఎస్ Pension రూల్స్ 2021లోని 8వ నిబంధనను కేంద్ర ప్రభుత్వం ఇటీవల మార్చి కొత్త నిబంధనను జోడించింది. దీని ప్రకారం కేంద్ర ఉద్యోగి తన సర్వీస్ కాలంలో ఏదైనా తీవ్రమైన నేరం చేసినా, విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినా, దోషిగా తేలినా పదవీ విరమణ తర్వాత Pension gratuity నిలిపి వేయబడుతుందని తెలిపింది. అలాగే దోషులైన ఉద్యోగుల సమాచారం అందితే వెంటనే వారి Pension గ్రాట్యుటీలను నిలిపివేసేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది.
Don't forget to like, subscribe and share the videos.